APలో చూస్తే కూటమి ప్రభుత్వం TDP నాయకత్వంలో అధికారం చేపట్టి ఎన్నార్థం మాత్రమే అయింది. ఇంకా 3.5 ఏళ్ల పాటు పవర్ చేతిలో ఉంది. అయితే కూటమికి భారీ మెజారిటీని 2024 ఎన్నికల్లో ప్రజలు కట్టబెట్టారు. అంతేకాదు 94 స్ట్రైక్ రేటుతో కూటమి APలో అధికారం అందుకుంది. దాంతో పాటుగా వైసీపీకి దారుణమైన ఫలితాలు దక్కాయి. కేవలం 11 సీట్లు మాత్రమే లభించాయి. ఈ నేపథ్యంలో AP పునర్నిర్మాణం అని కూటమి పెద్దలు చెబుతున్నారు. ప్రజల్లోకి దాన్నే బలంగా తీసుకొని వెళ్తున్నారు. విభజనతో పాటు 5 ఏళ్ల వైసీపీ పాలనతో AP అన్ని విధాలుగా నష్టపోయిందని, ఈ నష్టాన్ని పూడ్చాలి అంటే గనక ఖచ్చితంగా మరో 3 టర్మ్లు అధికారంలో కూటమి ఉంటేనే తప్ప AP బాగుపడదని జనంలో ఒక బిగ్ డిస్కషన్ని ఉంచి మరీ ఎప్పటికప్పుడు వారిని చైతన్యం చేస్తున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాజకీయాలు వైకుంఠపాళి కాదని, APలో అయితే అలాంటి తప్పులు చేయొద్దని చంద్రబాబు కూడా ముఖ్యమంత్రి హోదాలో అనేక సభలలో చెబుతూ వస్తున్నారు. ఒకసారి ఒకరికి, మరోసారి ఇంకొకరికి అధికారం ఇస్తే AP అభివృద్ధి సాగదని కూడా అంటున్నారు. నిరాటంకంగా ఒకరికే పవర్ అందిస్తే గనక ప్రగతి బాటలో APకి తిరుగుండదని ఆయన చెబుతున్నారు. అందుకే ప్రజలు బాగా ఆలోచించి వ్యవహరించాలని ఇప్పటి నుంచే గట్టిగా చెబుతున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కూటమి ప్రభుత్వం మరో 15 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలని గట్టిగా కోరుతున్నారు. ఆయన ఏ సభలో అయినా ఇదే మాట వినిపిస్తున్నారు. ఇదంతా AP అభివృద్ధి కోసమే అని చెబుతున్నారు. కూటమి బలంగా స్థిరంగా ఉంటేనే AP దేశంలో అగ్రస్థానంలోకి వెళ్తుందని ఆయన చెబుతున్నారు. ఆయన సీఎం చంద్రబాబు, ప్రధాని మోదీ సభలో సైతం ఇదే మాటను అంటూ వచ్చారు. ఇప్పుడు చూస్తే చంద్రబాబు నోట కూడా అదే మాట వినిపిస్తోంది. AP అభివృద్ధి విషయమే పవన్ తాను ఒకే మాట మీద ఉన్నామని ఏలూరులో జరిగిన ప్రజావేదిక సభలో బాబు చెప్పారు. AP ప్రగతిని తాము ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఒక స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే ఇది సాధ్యమవుతుందని బాబు అన్నారు. APలో అన్ని రకాల కార్యక్రమాలను తమ ప్రభుత్వం చేపడుతోందని, దాంతో ప్రజలు కూడా ఆలోచించాల్సిన సమయం ఉందని అన్నారు. 15 ఏళ్ల కూటమి కొనసాగితేనే అన్ని విధాలుగా విధ్వంసమైన APని పునర్నిర్మించగలమని బాబు చెప్పారు. నిజానికి దేశంలో వరుసగా 3-4 సార్లు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు ఎన్నో ఉన్నాయి. బెంగాల్లో మమతా హ్యాట్రిక్ సీఎంగా కొనసాగుతున్నారు. అలాగే బీజేపీ ఏకంగా గుజరాత్లో 6 సార్లు వరుసగా గెలిచి 7వసారి గెలిచేందుకు పోటీ పడుతోంది. అంతవరకు ఎందుకు, కేంద్రంలో ఎన్డీఏ వరుసగా 3 సార్లు గెలిచింది. ఇవన్నీ కూడా బాబు, పవన్ జనంలో ఉంచుతున్నారు. AP ఒక క్లిష్టమైన పరిస్థితిలో ఉందని, అందువల్ల ఒకే ప్రభుత్వం, ఒక విధానం, ఒకే రకమైన ఆలోచనతో ముందుకు సాగితే రాష్ట్రానికే భారీ లాభం కలుగుతుందని వారు చెబుతున్నారు. మరి ఇది గనక జనాల్లోకి బాగా ఎక్కితే మాత్రం వైసీపీకి భారీ షాక్ తప్పదని అంటున్నారు. చూడాలి మరి జనాల మదిలో ఏముందో.
ఆరోగ్యానికి హానికరమని ప్రతి సిగరెట్ పెట్టె వెనకాల రాసి ఉంటుంది. ఇప్పుడు అలాంటి పవర్ఫుల్ స్లోగన్ని టీడీపీ కూటమి ఎంచుకుంది. దానిని మెల్లగా జనాల్లోకి తీసుకొని వెళ్లడం ద్వారా ఇప్పటి నుంచే వైసీపీ మీద రాజకీయ పోరాటాన్ని తీవ్రతరం చేయాలని చూస్తోంది. నిజానికి చూస్తే గనక APలో రాజకీయ విమర్శలైతే ఎన్నికల తర్వాత కూడా ఒక రేంజ్లో సాగుతున్నాయని చెప్పాలి. టీడీపీ కూటమి ప్రభుత్వం నిరంతరం ప్రజల్లో ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ప్రతి నెల సామాజిక పెన్షన్లను అందజేసే కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలాగా నిర్వహిస్తున్నారు. ఒక్కో నెల ఒక్కో జిల్లాకు వెళ్తున్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజావేదిక సభలను నిర్వహించి తమ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు సోదాహరణంగా చెప్తున్నారు. అదే సమయంలో గత ప్రభుత్వ వైఫల్యాలను కూడా విడమరిచి చెప్తున్నారు. తాజాగా చంద్రబాబు ఉంగుటూరులో పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమం సభలో మాట్లాడుతూ వైసీపీ మీద ఘాటైన విమర్శలు చేశారు. వైసీపీ ఎంతో ప్రమాదకరమని ముఖ్యమంత్రి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ హయాంలో బాబాయిని గొడ్డలితో చంపి వేరే వారిపైన నెపం నెట్టేశారని, దానిని బట్టి చూస్తే ఆ పార్టీ ఆలోచనలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవాలని అన్నారు. ఆ తరహా నేరాలు రాష్ట్రంలో నడిపిస్తున్నారని ఆయన వైసీపీ మీద విమర్శలు చేశారు. గత ప్రభుత్వంలో దేవాలయాలపైన దాడులు జరిగాయని ఆయన గుర్తు చేశారు. తమ ప్రభుత్వ హయాంలో ఆలయాలు, ప్రార్థనా మందిరాలపైన దాడులు చేస్తే చూస్తూ ఊరుకోమని చంద్రబాబు హెచ్చరించారు. వైసీపీ పాలనలో గత పాలకులు దోచుకోవడం, దాచుకోవడమే మాత్రమే తెలుసని బాబు హాట్ కామెంట్స్ చేశారు. APలో అభివృద్ధి అంటే వారికి నచ్చదని ఆయన మండిపడ్డారు. తాను గతంలో ముఖ్యమంత్రిగా చేసిన అభివృద్ధిని తర్వాత వచ్చిన వాళ్ళు అడ్డుకోలేదని బాబు చెప్పారు. కానీ వైసీపీ పాలకులు మాత్రం రాష్ట్రాన్ని పూర్తిగా అడ్డుకోవడమే కాకుండా APని గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అభివృద్ధి ఎక్కడా ఆనాడు లేకుండా పోయిందని ఆయన అన్నారు.